Like, share, subscribe Ravi Gomango YouTube channel.
ఏం చేస్తున్నావు?
ఏం
ఏం చేస్తున్నావు?
చేస్తున్నావు?
ఆమె ఇంగాతనే.
ఆమె గంగతనే.
ఆమె ఇంగతనే.
ఆమె నింగతనే.
నువ్వు ఇందాక నుంచి అడగట్లేదు కానీ వీళ్ళు పక్కన చెప్పినవాడు.
ఆమె ఇంగతనే.
ఇంకా అతనే.
ఇంగాతనే. ఆమె నింగాతనే.
రైట్, చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు అంజలి కోసము మీరందరూ ఒక మంచి పాట పాడాలి.
అంజలి నా సైకిల్ ఇరిగింది.
ఈ పాట పాడాలి. అంజలి అంజలి పుష్పాంజలి, అంతేనా? ఇంకా పాడాలి.
అంజలి పుత్రుడా.
అంజని పుత్రుడు కాదురా, అంజలి పాట పాడండి అంటే వినాలా. ఇప్పుడు ఎవరిని అడిగితే వాళ్ళే సీరియస్గా సవర భాషలో చెప్పాలి ఇప్పుడు. ఓకే, నా కోసం ఒక పాట పాడండి అని నేను అన్నాను అని కాదు, అంజలి అంటుంది.
నా కోసం ఒక పాట పాడండి.
అది చెప్పాలి ఇప్పుడు సవర భాషలో. ఇప్పుడు అడుగు అమ్మాయికి.
నా కోసం ఒక పాట పాడు.
నా కోసం ఒక పాడండి.
ఎలాగండి, నువ్వు అడిగితేనే చెప్పుద్దట ఊర్మిళ. అంజలి కోసం పాట పాడదట. రా రా రా, చెప్పు ఇప్పుడు పాట పాడాల.
Nyana sele abot kengkengan kenga.
బా అదండి, చెప్పండి కొనండి రా. ఇంకొకసారి
Nyana sele abot kengkengan kenga.
అదే ఇప్పుడు చెప్పాలరా.
నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఇంజనసేలే ఆబోయ్ కెంకేనన్ కేనా. ఇంజనప్సేలే ఆబోయ్ కెంకేనన్ కేనా.
నేను కాదు సార్,
ఎవరు?
మీరెవరు?
నేనెవరినా తెలీదా?
మీరు కాదు సార్, మీరు కాదు సార్,
ఇప్పుడు నేను
నేను కాదు సార్, మీరు.
మరి కాదన్నా ఇప్పుడే. నేను
నేను కాదు సార్, మీరు.
ఇప్పుడే నేను కాదన్నా మరలా
మీరు సార్. మీరెవరు? మీరెవరు?
నేను ఎవరిని అని అడుగుతున్నా.
మీరు కాదు సార్.
సరే, నేను ఎవరిని అని అడుగుతుంది.
నేను మీరు కాదు.
మీరు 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 మీరెవరు?
నేనెవరిని?
మీరు
అదే అంటున్నాను.
మీరెవరు?
అదే అడుగుతాను, అదే చెప్తాను. నేనెవరిని, నేనెవరిని ఏదో చెప్పామండి.
మీరెవరు?
నువ్వేదో ఎవరో క్లూ అంటించారు, చెప్పు. ఇప్పుడేదో అన్నావు అమన్ బోతాను బా నే చాలా చక్కగా కరెక్ట్ చెప్తున్నాను. చప్పట్లు కొట్టాలి అమ్మాయి కోసం అంటే వినపడలేదు మీకు, గట్టిగా అనాలి ఇప్పుడు.
అమ్మంగ్ పోతే.
అమన్ బా, అదండి పట్టు అండి, సవరభాష మీద పట్టు, ఉడుం పట్టు. అమన్ బోతేన్, అమన్ బోతేన్. ఇప్పుడు
ఆమెన్ పోతే.
చప్పట్లు కొట్టాలి, నా కోసం కాదు నీ కోసం. Last and final.
నీకేమైంది? నీకేమైంది?
నాకేమైందా?
మీకు కాదు సార్, నీకేమైంది? నీకు ఏమైంది?
నాకేమైంది అని చెప్పాలి ఇప్పుడు. నాకేమైంది? నాకేమవుతుందండి మీరందరూ ఉండండిగా.
మీకు కాదు సార్.
ఏం పేరు? మేఘన. మీ నాన్న సౌరాలనా?
అవును సార్.
సౌరభాష మాట్లాడతారా నువ్వు?
సౌరలు సార్.
మరి సౌరభాష నేర్చుకోవాలి కదా. మీకేమైందని అడిగింది, సౌరభాషలో చెప్పాలి ఇప్పుడు.
అమ్మ ఈనైడాను. అమ్మ ఈనైడాను.
ఆమె
ఈనైడాను.
ఈనడేలం. ఆమన్ అంటే నువ్వు, ఇనడేలం, ఈయన అంటే ఏంటి అయింది, డేలం అంటే అయింది.
అమన్ ఈనడేలం.
ఆమన్ ఈయన డేలం.
ఈనే డేలం.
సవరాలందరూ అక్కడికి వెళ్ళి బాధాకని కొడుతున్నారు చూడండి అక్కడ. చెప్పాలమ్మా ప్రస్తుత పరిస్థితి అట. నాకు తెలియదండి, చాలా కష్టమైన పదం వాడుతున్నాను.
ఉమాదేవి.
ఉమాదేవి, ఉమాదేవి ప్రస్తుత పరిస్థితి అని సవర భాషలో చెప్పమని చెప్పింది. నాకైతే ప్రస్తుత పరిస్థితి తెలుసు.
తెలీదు.
ఇగో ఎంత ప్రస్తుత పరిస్థితి వీడియో చేస్తున్నాం, కానీ తెలుగులో తెలుసు, కానీ సవర భాషలో.
తెలీదు.
కాబట్టి సవర భాషలో ప్రస్తుత పరిస్థితి అనే పదానికి సవర భాషలో కింద కామెంట్ తెలియజేయాలని ఉమాదేవి కోరుకుంటుంది. అవునా కదా?
అవును సార్.